Common డైట్ మెనూ లాంచింగ్ కార్యక్రమానికి వచ్చినటువంటి madam B C welfare district officer గారు స్వాగతం పలకాల్సిందిగా కోరడం జరుగుతుంది. అందరూ చప్పట్లతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరడం జరుగుతుంది.
Thank you sir. ఇప్పుడు MUNICIPAL కమిషనర్ గారికి శాలువతో సన్మానించాల్సిందిగా ఏవో మరియు MUNICIPAL కమిషనర్ గారికి మరియు వార్డ్ కౌన్సిలర్ గారికి మరియు డిపార్ట్మెంట్ నుండి వచ్చినటువంటి మా యొక్క diet menu, revised diet menu launching programme. ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా నా యొక్క నమ- తర్వాత ఇక్కడి విద్యార్థులకి, ఆ, వసతిగృహ సిబ్బందికి మరియు అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అందరు వచ్చిర్రా?
చాలా మంది ఉన్నారు మేడం.
బ్రేక్ఫాస్ట్ ఉంది, లంచ్ ఉంది, డిన్నర్ ఉంది.
ఆ, వీళ్ళకి మిడ్ డే మీల్స్ ఉండదు ఉండదు.
కాలేజ్ ఇక్కడే కాబట్టి వాళ్ళు మధ్యాహ్నం వచ్చి
ఓకే ఓకే. ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిన్నపిల్లల హాస్టల్ లంచ్ ఉండదు, అక్కడ ఆడ మిడ్ డే మీల్స్.
అదే ఇక్కడ ఇంకా బ్రేక్ కూడా ఉంది కదా, లెవెన్ ఓ క్లాక్ అయి బ్రేక్.
మేడం, ఇది ఇప్పుడు వచ్చేసి.
వేదికను అలంకరించిన మేడమ్స్కి మరియు పేరెంట్స్ అందరికీ మరియు నా తోటి విద్యార్థులందరికీ శుభ మధ్యాహ్నం. మనం ఈరోజు ఇక్కడ హాజరు కావడానికి కారణం మెస్ ఛార్జెస్ అనేది పెంచారు. ఈ మెస్ ఛార్జెస్ పెంచడం అనేది మాకు చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. ఈ మెస్ ఛార్జెస్ ఒకప్పటికన్నా మెస్ ఛార్జెస్ ఇప్పుడు పెరగడం వలన మాకు అన్ని రకాల విటమిన్స్ కానీ అన్ని ప్రోటీన్స్ కానీ లభించి ఆడపిల్లలు ఇంకా స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశం ఉన్నది. ఇన్ని కల్పించిన గవర్నమెంట్కి మేము మేము ఒక్కటే చేయాలి, మంచిగా చదువుకొని ఉన్నత స్థానంలో నిలవాలి. నా గోల్ కలెక్టర్.
నా గోల్ కలెక్టర్. నేను అది కావడానికి చాలా కృషి చే చదువుతున్నాను. ఇంకా అట్లనే చదువుతాను. ఇంకా అమ్మకి అమ్మకి చెప్తున్నాము, అమ్మ వారానికి రెండు సార్లు చికెన్ మటన్ అని అంటే, అయ్యో బిడ్డ మీదే మంచిగా ఉంది కదా, వారానికి రెండు సార్లు చికెన్ అని అమ్మ చాలా ఆనందంగా ఉంది. మరియు ప్రొద్దున ఇంటికాడ ఎలాంటి సమయంలో అమ్మకి కొంచెం వర్క్ ఉన్నా కానీ లేట్ అవుతుందేమో కానీ ఇక్కడ హాస్టల్లో మాత్రం మార్నింగ్ మధ్యాహ్నం మనం ఒకటే చదువుకొని లేసేసరికి మనకు టీ, మనం చదువుకొని మళ్ళీ చదువుకునేసరికి మధ్యాహ్నం లంచ్, మళ్ళీ నైట్ అన్నం మన దగ్గరికే వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా మంచిగా చదువుకొని ఉన్నత స్థానంలో నిలవాలి. నిలిచిన తర్వాత మనం మళ్ళీ ఇదే హాస్టల్కి ఏదైనా ఒక స్పెషల్ ఆఫీసర్గా రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న అప్పటి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. గతంలో హాస్టల్ కన్నా ఇప్పుడు హాస్టల్ చాలా మెరుగైందని నేను భావిస్తున్నాను. అది మా మేడం మా మేడం అనేది కొత్తగా వచ్చారు. ఆ మేడం వచ్చిన కంచాలి మా హాస్టల్లో చాలా మార్పులు అనేటివి వచ్చాయి. ఆ మేడము వచ్చి అరే నాన్న నువ్వు ఇట్లుంటే ఇట్లా కాదు అని అమ్మలా గైడ్ చేస్తున్నారు. మరియు చదువుకోవడానికి అయితే మేడము ఒక గైడ్ అంటే సూపర్ గైడ్ అని చెప్పవచ్చు. ఏదైనా చదువుకున్న మేడం నాకు ఈ మెటీరియల్ కావాలంటే సరే అమ్మ నేను ప్రొవైడ్ చేస్తా అని చక్కగా చెప్ మేడం అన్ని చెప్తారు. మరియు టైం టు టైము ఫాలో చేస్తూ అందరికీ స్టడీ అవ్వాలని కండక్ట్ చేస్తున్నారు. మేడం అనేది చక్కగా చూసుకుంటున్నారు. గతంలో హాస్టల్ కంటే ఇప్పుడు హాస్టల్ చాలా మెరుగైందని నేను భావిస్తున్నాను.
డిగ్రీ వరకు, పీజీ వరకు కూడా ఉచితంగా వాళ్ళు విద్యను అభ్యసించడానికి మరియు ఇక్కడ భోజన వసతి కల్పించి వాళ్ళ వాళ్ళకు అకామిడేషన్ కల్పించడానికి మా యొక్క వసతి గృహాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇటువంటి వసతి గృహాలలో గత పది సంవత్సరాల నుండి కూడా గత పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుండి కూడా వీరికి డైట్ మెను రివైజ్ చేయబడలేదు. గతంలో ఉన్నటువంటి మెనూ రేట్స్ చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు menu diet menu rates revise చేయబడినాయి మేడం. ఆ యొక్క రివైజ్ డేట్స్ ఎస్ఓపి దీన్ని లాంచింగ్ చేయాల్సిందిగా మిమ్మల్ని.
కామన్ డైట్ లాంచింగ్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి గౌరవ చైర్పర్సన్ మేడం గారికి స్వాగతం. అదేవిధంగా district B C welfare officer madam గారికి, కౌన్సిలర్ గంగుమల్ గారికి, ఏఓ ఏఓ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి తల్లిదండ్రులకి అందరికి కూడా పేరు పేరున మా తరపున స్వాగతం. అదేవిధంగా పిల్లలందరికీ కూడా, బీసీ హాస్టల్ పిల్లలందరికీ కూడా, మరియు వచ్చినటువంటి అమ్మాయిలు గర్ల్స్ హాస్టల్కి సంబంధించి వాళ్ళు కూడా అందరు కూడా మా తరపున ఆశీస్సులు. మీ అందరికీ తెలిసిన విషయమే, మనకు ఈరోజు ప్రతి అంటే ఎస్సీ హాస్టల్ కావచ్చు, ఎస్టీ హాస్టల్, బీసీ, మైనారిటీ, ఇట్లా ఏ హాస్టల్ అయినా ప- ఏ ఏ హాస్టల్ అయినా కూడా ఒకే రకమైనటువంటి మెన్యూ. అంటే అంత ముందుకు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, దీనివల్ల కన్ఫ్యూజన్ ఉండేది కాబట్టి ప్రభుత్వం ఏం చేసినారంటే కొత్తగా మనకు అందరికి కూడా ఒకటే రకమైన మెనూ ఉండాలని చెప్పేసి ఈరోజు అందరు కూడా మెనూ చే చేయడం జరుగుతుంది. ఆ ఆ పర్టికులర్గా అంటే ఈరోజు ఏం కూర వండాలనేది, ఆ- ఆ ఎట్లా వండాలని చెప్పేసి కూడా మనకు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ సంబంధించి కూడా ప్రతిదీ ఎట్లా స్టోర్ చేయాలి, బియ్యం ఎట్లా స్టోర్ చేయాలి, పప్పులు ఎట్లా స్టోర్ చేయాలి, కూరగాయలు ఎట్లా స్టోర్ చేయాలి, ఎట్లా ఇండెంట్ ఇవ్వాలి, చికెన్ ఎక్కడ తీసుకురావాలి, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మనకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి క్లియర్ కట్గా స్టాండర్డ్ ఆపరేట్ ప్రొసీజర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే అందరు కూడా ఫాలో కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ప్రభుత్వం కూడా ఇది మేము రిపీటెడ్గా కూడా కొన్ని సందర్భాలలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇన్స్పెక్షన్స్ పోయినప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ మనకు కనిపిస్తుండేటివి. బట్ దాని సొల్యూషన్ అనేది ఎట్లా అనే ఒక డిస్కషన్ లోపల ఎప్పుడూ ఆలోచించిన విధానంలో ఈరోజు దానికి ఈరోజు మనకు దానికి సంబంధించినటువంటి జవాబు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ప్రభుత్వ బీసీ బాలుర హాస్టల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నైతే హాస్టల్స్ ఉన్నాయో, ఎన్నైతే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ దానికి సంబంధించిన cosmetics and and diet charges increase చేసి మరి దాన్ని రిలీజ్ చేసి ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా హాస్టల్స్కి వెళ్ళి విజిట్ చేసి మరి అక్కడ పిల్లలతో తినడం కానీ వాళ్ళతో గడపడం కానీ మరి ఈ రోజు చేసుకున్న మీరందరు అదృష్టవంతులు కాబట్టి మరి దీనికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కానీ అండ్ మా MUNICIPAL కమిషనర్ గారికి, మరి వార్డు కౌన్సిలర్ గారికి, కోరె గంగుమల్లు గారికి, అలాగే ఏఓ గారికి హృదయపూర్వక నమస్కారాలు అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు ఇక్కడ కూర్చున్న మరి తల్లిదండ్రులకి ముఖ్యంగా ఏంటంటే మీ అందరినీ ఒక ధైర్యంతోని ఇక్కడ వదిలిపెట్టి మా పిల్లలు అక్కడ క్షేమంగానే ఉంటారు అని చెప్పేసి మరి వదిలిపెట్టి వాళ్ళ ఇంట్లో క్షేమంగా ఉంటున్నారు అంటే దానికి కారణం ఈరోజు ప్రభుత్వం మీ పైన చూపిస్తున్న ఒక ధ్యాస, ఒక ఖచ్చితంగా ఒక బాధ్యత రహితంగానే ఉంటుందని చెప్పేసి మేము ఖచ్చితంగా నమ్ముతాము. ఎందుకనంటే గతంలో కంటే ఇప్పుడు చాలా వరకు మీ మీద బాధ్యతలు పెరిగినాయి.
ముఖ్యమంత్రి గారు ఎన్నికైన మొదటి రోజే ఒకటే నిర్ణయించుకున్నారు, బడుగు బలహీన వర్గాల పిల్లలు, అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలు, చాలా చిన్న తరగతి పిల్లలు కానీ ఎవరైనా సరే బీసీ గురుకులాలు కానీ ప్రతి ఒక్క పిల్లలు ఇంట్లో ప్రైవేటు స్కూళ్ళలో చదువుకోలేని వారు, ఇలాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ఎవరైనా సరే ప్రైవేట్కి ధీటుగా ఉండాలి, ప్రైవేట్కి ఏమాత్రం తక్కువగా ఉండొద్దని చెప్పేసి ఆలోచించి మరి పిల్లల మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి గత ఏడు సంవత్సరాల నుంచి మీకు ఎవరికి కూడా డైట్ ఛార్జెస్ పెరగలేదు, ఏడు సంవత్సరాలు మీ అందరికీ. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రాగానే ఏం చేశారు, ఫస్ట్ పిల్లలు నాణ్యమైన భోజనం తినాలని చెప్పేసి డైట్ ఛార్జ్ పెంచడం జరిగింది. దాని తర్వాత పదహారు పదహారు సంవత్సరాల క్రితం కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరిగి ఉండే, మరి ఇప్పుడు పదహారు సంవత్సరాల తర్వాత మీకు కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరిగినాయి, రెండు వందల శాతం పెరిగినాయి. డైట్ ఛార్జెస్ నలభై శాతం పెరిగితే ఇది రెండు వందల శాతం పెరిగినాయి. మరి ముఖ్యమంత్రి గారు రాగానే బీసీ వెల్ఫేర్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి మరి పిల్లలకి ఏం చేస్తే బాగుంటది, ఎట్లయితే పిల్లలకు బాగుంటది అని చెప్పేసి ఆలోచించి మరి ఇవి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు బీసీ హాస్టల్స్ ఉంటాయి, అవి సొంత భవనాలు లేవు చాలా వరకు. ఆ సొంత భవనాలకు కూడా సొంత భవనాలు కట్టాలని చెప్పేసి అది కూడా ఆలోచించి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. చాలా భవనాలకు ఇప్పటికే శంకుస్థాపన చేయాలని మొన్ననే ఒక రెండు నెలల క్రితమే నిర్ణయించుకున్నారు. సో అది కూడా మీకు సొంత భవనాలకు కూడా స్టార్ట్ చేస్తున్నారు. మరి అదే కాకుండా ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మనం రిలీజ్ చేసుకునే కాస్మెటిక్ డైట్ ఛార్జెస్ ఇంక్రీజ్ చేసి మీ అందరికీ నాణ్యమైన భోజనం అందించాలి, మంచిగా ఉండాలి. మీరు గుడ్ మార్నింగ్ అందరికీ. ప్రభుత్వ బీసీ బాలుర హాస్టల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నైతే హాస్టల్స్ ఉన్నాయో, ఎన్నైతే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్, దానికి సంబంధించిన cosmetics and and diet charges increase చేసి మరి దాన్ని రిలీజ్ చేసి ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా హాస్టల్స్కి వెళ్ళి విజిట్ చేసి మరి అక్కడ పిల్లలతో తినడం కానీ వాళ్ళతో గడపడం కానీ మరి ఈ రోజు చేసుకున్న మీరందరు అదృష్టవంతులు కాబట్టి మరి దీనికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కానీ అండ్ మా MUNICIPAL కమిషనర్ గారికి, మరి వార్డు కౌన్సిలర్ గారికి కోరె గంగుమల్లు గారికి, అలాగే ఏఓ గారికి హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేణు,
నడుస్తుంది నడుస్తుంది.
అన్నీ బాగున్నాయమ్మా. అది ఒకసారి ఏంటి, చక్కెర రవ్వనా?
చక్కెర చక్కెర చక్కెర. ఇది పెద్ద హాస్టల్ కదా మేడం, అన్నీ ఎక్కువ క్వాంటిటీ కావాలి.
అవును,
ఇక్కడ వచ్చేసి ఇగో అటుకులు, ఈ డ్రమ్ములలో అటుకులు ఒక్క ఒక్క డ్రమ్ములో సరిపోవట్లేదు. మీరు వెళ్ళండి అమ్మా బయటకు.
ఓకే, మీరు ఫస్ట్ సైన్ చేయాలంట కదా.
టేస్ట్.